మొట్టమొదటి జతగా రేపు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ పేరవరపు బాల కార్తీక్ గారు, సీతారాంపురం, మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఉన్నారండి ఎవరన్నా? కమిటీ వారు తీసేయండి. ఒక చీటీ తీసి బాబాయ్కి ఇవ్వండి. అటు రాధాకృష్ణ గారు. పదవ జతగా పోటీకి రావాలి. మూడు శ్రీ గుత్తికొండ రామయోగ తాత ఆశీస్సులతో మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. నాలుగవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గుత్తిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఉన్నారా? నువ్వేనా? ఆరా. నెంబర్ సిక్స్ ఆరవ జతగా పోటీకి రావాలి. తొమ్మిది అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున. నారా కమిటీ వారు తీయండి.
ఏడు
ఏడవ జతగా పోటీకి రావాలి.
ఇంకోటి తీయాలండి.
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ఎత్తనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, అఖండ రైఫిల్.
తొమ్మిది నైన్.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. గుండ్ల సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. గుండ్ల సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా.
నువ్వు చుట్టి దాటేసారా నువ్వు?
బ్రో ఫస్ట్ బహుమతులు వచ్చారు చేస్తారా అన్న? ఫస్ట్ బహుమతులు ఫోన్పే.
పదకొండవ జతగా పోటీకి రావాలి.
అదే అదే.
శ్రీ దుర్గా భవానీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని.
అవి కడియం అంటే అవి
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ నాగరూపమ్మ తల్లి ఆశీస్సులతో, కొత్తూరు సుబ్బరాయుడు ఆశీస్సులతో శనస్వామి మెమోరియల్ జమ్మునబోయిన మురళీ మోహన్ గారి జత గోస్పాడు, గోస్పాడు మండలం నంద్యాల జిల్లా. కమిటీ వారు తీసేయండి. రెండవ జతగా పోటీకి రావాలి.
కాదు కాదు కాదు.
శ్రీ పోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి వారి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. కడియం మణికంఠ గారు బయ్యవరం. కర్ణ అర్జున్.
మూడు నాలుగు మూడు నాలుగు కూడా అయిపోయింది. మూడులోనో ఐదు మూడులోనే ఉంటుంది. ఐదులోనే ఉండ ఇప్పుడు ఇందాక ఐదు, ఇప్పుడు ఐదు.
ఐదు, ఓకే, నెంబర్ ఫైవ్. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్, పగిడాల మండలం నంద్యాల జిల్లా. రన్నింగ్ లో ఉన్నారు. మూడవ జతగా పోటీకి రావాలి. మొత్తం పదకొండు జతలన్నీ నాలుగు.